వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని పాత తాండూరు రైల్వే వంతెన పనులను ఎవ్వరూ అడ్డుకోరాదని, ప్రతి ఒక్కరూ సహకరించాలని తాండూరు కాంగ్రెస్ పార్టీ నాయకులు కోరారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ, పాత తాండూరు ప్రజలకు ఎన్నో సంవత్సరాల నుండి ఇబ్బందికరంగా ఉండేదని, దీంతో పాత తాండూరు ప్రజల చిరకాల కోరిక తీరబోతుందని, సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో రైల్వే బ్రిడ్జ్ పనులను ప్రారంభించడం హర్షదగ్గ విషయమని, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలంటే ఇది కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, అందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ ఒడ్డే శ్రీనివాస్, సీనియర్ నాయకులు భాస్కర్, వెంకటేష్, వెంకట్, అయూబ్ ఖాన్, శ్రీనివాస్, నారా జైపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పాత తాండూర్, కొత్త తాండూర్ మధ్యలో కూడా రైల్వే బ్రిడ్జ్ వేయడం చాలా సంతోషకరం. మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మా రేవంత్ అన్న ముఖ్యమంత్రి, శ్రీ గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో మా తాండూర్ ప్రియతమ నాయకుడు, శాసనసభ్యులైన శ్రీ గౌరవనీయులు బుయ్యని మనోహర్ రెడ్డి గారు వారి కృషితో 100 రోజుల లోపల రైల్వే మన వంతెన పడుతుంది. ఈ పాత తాండూరుకు కొత్త తాండూరుకు ఈ రైల్వే బ్రిడ్జి లేనందువలన పాత తాండూరు పాత తాండూరుగానే మిగిలింది, కొత్త తాండూరు కొత్త తాండూరుగా మిగిలింది. ఇప్పుడు రైల్వే బ్రిడ్జి పడడం వలన అన్నీ కొత్త తాండూరుగానే మారుతాయి. మనోహరన్న ఆధ్వర్యంలో ఇంకా చాలా చాలా పనులు అభివృద్ధి జరుగుతుంది. కొంతమంది నిన్న వచ్చేసి ఇక్కడ అండర్ డ్రైనేజ్ కావాలి, ఇది కావాలని అన్నారు. గతంలో ఇప్పుడు పక్కన ఇంకా కొద్ది అటు పోతే కింద నుంచి చేసింది అది. అది రావడానికి వస్తలేదు, పోవడానికి వస్తలేదు. కావున దయచేసి ఇక్కడ ఉన్న ప్రజలు, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ సహకరించి రైల్వే బ్రిడ్జికి అందరూ సహకరించాలని కోరుకుంటూ, అలాగే గత పాలకులేమో వచ్చారు, శిలాఫలకాలు వేశారు, పోయారు. 30 ఏళ్ళు ఒకరు రాజకీయం చేశారు, వాళ్ళు ఏం చేయలేదు, గతంలో చేశారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మనోహరన్న ఆధ్వర్యంలో ఈ బ్రిడ్జి వర్క్ నడుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అన్న మహేష్ బాబు లాగా కనిపిస్తారు కానీ లోపల వర్క్ లోపల హార్డ్గా ఎంతో కృషి చేస్తాడు. ఏదైనా పని అనుకున్నాడు అనుకో, నిశ్చితంగా ఖచ్చితంగా అయ్యేటట్టు 100 రోజులు ఎటువంటి అభివృద్ధి చేయలేదు. 48 గంటల్లో రెండు పథకాలు. ఇప్పుడు ఈ రోజు నిన్న నుండి అయితే ఇందిరమ్మ ఇండ్లు అయి, ఇప్పుడు 200 యూనిట్లు, గ్యాస్ సిలిండరు, ఉచిత బస్సు, ఇటువంటి కార్యక్రమాలు మేము ఎప్పుడు చూడలేదు. ఎప్పుడైనా సరే బీద ప్రజలకు న్యాయం జరగాలంటే ఒకే ఒక పార్టీ, అది కాంగ్రెస్ పార్టీ. సెక్యులర్ కాబట్టి దయచేసి మీరందరూ ఈ నిర్మాణానికి అందరు సహకరించాలి. కాబట్టి నేను ప్రత్యేకంగా రేవంత్ అన్న గారికి మరియు మన మనోహర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై మనోహర్ అన్న.
ఎన్ని ఎండ్ల నుంచి మేము ధర్నాలు కూడా చేసినాము, మా మీద కేసులు కూడా నడిచినాయి మొన్నటి వరకు. ఇంతవరకు ఏ మినిస్టరు ఏ ఎమ్మెల్యే వచ్చినా కూడా కానీ వచ్చి రాయి పెట్టి పూజ చేసి టెంకాయలు కొట్టి పోయారు. కానీ ఇంతవరకు ఏ ఎమ్మెల్యే చేసింది కాదు. మేము ఎంతో ఎదురు చూసిన కళలు ఇప్పుడు మా ఎమ్మెల్యే సాబ్ మనోహర్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఇంత తొందరగా పని స్టార్ట్ అయ్యిందని ఎవరు కూడా కళలు అనుకోలేరు. కావున దయచేసి నిన్న కూడా కొందరు వచ్చి అండర్ గ్రౌండ్ చేయాలని కూడా అడ్డగున్నారు. మన ఇక్కడ లోకల్ ఇక్కడ కౌన్సిలర్ గారు. కానీ అండర్ గ్రౌండ్ చేస్తే వాటరు సేమ్ ఇంతకుముందు 2-3 సార్లు చేసిండ్రు. అండర్ గ్రౌండ్ చేస్తే వాటర్ నిలబడి పోవడం రావడం చాలా తక్లీఫ్ అయింది. అందుకే అండర్ గ్రౌండ్ మేము వద్దని బ్రిడ్జ్ పైకి వెళ్ళి బ్రిడ్జ్ చేయాలని మేము అందరం కోరుతున్నాం. పాత తాండూరు 13వ వార్డు, 14వ వార్డు, 15వ వార్డు, 16వ వార్డు ప్రజలు అందరూ ఓవర్ బ్రిడ్జ్ కావాలని అందరం కోరుకున్నాము. ఈ కళలు ఇంతవరకు చేయని పనులు అందరూ పాత తాండూరులు చాలా సంతోషంగా ఉన్నారు. దయచేసి మా మనోహర్ రెడ్డి ఎమ్మెల్యే గారికి మా ఇంకొకరి కృతజ్ఞతలు తెలుపు.
ये हमारे ओल्ड तांडूर के लिए बहुत बड़ी खुशखबरी है। इतने एमएलए, इतने मिनिस्टर्स यहाँ पे गए। ये हमारे कांग्रेस प्रभुत्व आने के बाद, ये हमारे मनोहर रेड्डी साहब आने के बाद ये काम स्टार्ट हुआ है। बहुत बड़ी बात है। यहाँ पे ओल्ड तांडूर में जितना खुश हो रहे हैं लोग, जिसका कोई हद नहीं है। रोहित रेड्डी आके 90 रुपए का पत्थर लगा के, नारियल फोड़ के हम ब्रिज का काम स्टार्ट कर दिए बोले तो गलत। आज एक ही प्रभुत्व है हमारा कांग्रेस प्रभुत्व। ये रेवंत अन्ना के सीएम बनने के बाद ये हमारा ओल्ड तांडूर का ब्रिज सेंक्शन हुआ, हमारे लिए बहुत खुशी की बात है। हम धन्यवाद करते हैं और हम बहुत खुश हैं इस ब्रिज से। यहाँ पे चंद लोगों को तकलीफ हो रही है, वो तकलीफ को भी जो है थोड़ा गौर करके डबल बेडरूम लोगों को दिलाओ बोल के हम एमएलए साहब से बोल रहे हैं। ये हमारे लिए बहुत खुशकिस्मती है। जय कांग्रेस, जय तेलंगाना।
45 సంవత్సరాలు, 50 సంవత్సరాలుగా రైల్వే ట్రాక్ మీదకెళ్ళి పాత తాండూరు పోవాలంటే ప్రజలకు ఎంతో ఇబ్బంది ఉండేది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు కూడా కాలేదు. పాత తాండూరుకి ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టడం జరిగింది, చేపట్టడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఈ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టడం జరుగుతున్నది. దీన్ని ఎంతో ప్రజలు ఎంతో పాత తాండూరు ప్రజలు ఎంతో సంతోషిస్తున్నారు. ఇలాంటి అభివృద్ధి ఎప్పుడు గత పాలకులు ఎవరు చేయలేదు. ఇప్పుడున్న మన కాంగ్రెస్ నాయకత్వంలో, రేవంత్ అన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఈ అభివృద్ధి చేస్తున్నది. జై భారత్, జై కాంగ్రెస్.
శంకుస్థాపన చేసిన దానికే మన శంకుస్థాపన చేస్తుంది కానీ పని మట్టుకు ఇంతవరకు ఎవరు ప్రారంభించలేదు. పేరు గురించి రావాలి, శంకుస్థాపన చేయాలి, పోవాలి. అటువంటిది మా మనోహర్ అన్న ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు మాట ఇచ్చిండు, మీ పాత తాండూరుకు మేము తప్పకుండా ఫ్లైఓవర్ చేస్తానని చెప్పిండు. మాట ప్రకారం పని ప్రారంభించిండు. ఎన్నో ఏళ్ల నుంచి ఎంతో మందికి తక్లీఫ్ ఉన్నా, ఒక దవాఖానకు పోవాలన్నా, ఏ దానికి పోవాలన్నా, ఎంత ఎమర్జెన్సీ ఉన్నా కూడా ఎంతో ఇబ్బందులు పడ్డారు పాత తాండూరు. ఆ ఇబ్బందులన్నీ ఈరోజు మన మనోహర్ అన్న తొలగించి ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జిని ప్రారంభిస్తున్నాడు. అందుకు ఆయనకు మా పాత తాండూరు తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ పనిని ఇంత తొందరగా చాలు చేస్తారని ఈ పాత తాండూరు వాసులు కూడా ఎవరు అనుకోలేరు. అందరు శంకుస్థాపన మాదిరిగానే అన్న కూడా మాట ఇస్తున్నాడు. ఆ మాటకే పరిమితం అవుతున్నాడు. అన్న మాట మనిషి కాడు, పని మనిషి అని నిరూపించుకున్నాడు మన మనోహర్ అన్న. అందుకు ఆ మనోహర్ అన్నకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు చెప్తున్నా.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై మనోహరన్న! జై మనోహరన్న! జై మనోహరన్న! జై మనోహరన్న!
మనోహరన్న నాయకత్వం!